వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ ప్రత్యర్థి ఎవరికైనా కానీ, కానీ రాజకీయ ప్రత్యర్థి దగ్గర నుంచి శత్రువు దాకా వెళ్ళిపోవటానికి ఆయన చేసిన పోరాటాలే. ఇక్కడ తెలుగు ప్రాంతంలో మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి ఎంత బలంగా రాజకీయ ప్రత్యర్థులు ఉన్నా తిరిగి ఒకానొక సందర్భంలో రాజకీయ స్నేహితుల్లా మార్చుకునే నేపథ్యం, రాజకీయ స్నేహితుల్లా మార్చుకునే విధానం వాళ్ళ దగ్గర ఉంటుంది. మాజీ ముఖ్యమంత్రులుగా పెత్తనం చలాయించి తిరిగి అదే తెలుగుదేశం పార్టీకి దగ్గరగా ఉన్న వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఒక్క రాజశేఖర్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు తప్పితే ప్రత్యర్థి పార్టీలను కూడా తన స్నేహితులుగా మార్చుకునే విధానం చంద్రబాబు నాయుడు గారి దగ్గర చాలా రకాలుగా ఉంది. ఈవెన్ దో కేసీఆర్ గారు కూడా టీడీపీతో పొత్తు పెట్టుకున్నారంటే ఇంక మీరు ఊహించుకోండి. కిరణ్ కుమార్ రెడ్డి గారు, కేవీపీ గారు, అంతెందుకు లేటెస్ట్గా విజయసాయి రెడ్డి గారు ఒకానొక సందర్భంలో రాజకీయ ప్రత్యర్థులుగా శత్రువులుగా భావించే వ్యక్తులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గర మళ్ళీ దగ్గర చేర్చుకోగల విధానం ఆయన దగ్గర ఉంటుంది. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని, రాజశేఖర్ రెడ్డి గారిని మాత్రం ఏమీ చేయలేకపోయారు. అందుకే వాళ్ళని విపరీతంగా టార్గెట్ చేయగలుగుతారు, వాళ్ళు శత్రువులా మారిపోతారు. వాళ్ళకి ఎంత పెద్ద మీడియా సంస్థలైనా కానీ, ఎంత పెద్ద స్థాయిలో ఉండే వ్యక్తులైనా కానీ, ఈవెన్ దో కేంద్రంలో ఉండే వ్యక్తులైనా కానీ, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంలోని వివిధ పార్టీల నుంచి పెత్తనం చలాయించే వ్యక్తులైనా కానీ వాళ్ళనే టార్గెట్ చేయగలుగుతారు. వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో పోరాటం చేయనీయకూడదు. వాళ్ళు పోరాటం చేయకపోతే అధికారం మనదే శాశ్వతం అని చెప్పి కళల్లో వాళ్ళు ఉంటా ఉంటారు. వాళ్ళు దాన్ని నిజం చేసుకోవాలనే ప్రయత్నంలో బతకాలనుకుంటారు. కానీ రాజశేఖర్ రెడ్డి గారు ఎక్కడా తలొగ్గల, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా తలొగ్గల. మీరు గుర్తుపెట్టుకోండి, కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని జైలుకి ఎందుకు పంపించారు? కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పైన అంత చిన్న వయసులో తండ్రి ఆ పార్టీకి అన్ని సంవత్సరాలు సేవ చేస్తే తెలుగుదేశం పార్టీతోటి కలిసి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు, అప్పుడు తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ పార్టీ వీళ్ళిద్దరూ ఏంటంటే బద్ధ శత్రువులా బిహేవ్ చేసేవాళ్ళు. ఏ అన్నాళ్ళని మనం పోరాడుతున్నాం ఐదని. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని ఢీకొనటానికి వాళ్ళిద్దరు స్నేహితులుగా మారిపోయారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఎంత స్ట్రాంగో చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. అయినా జైలుకి వెళ్ళినా కూడా ఆయన దెబ్బ కొట్టలేమని చూసి పవన్ కళ్యాణ్ గారిని ఇంపోజ్ చేశారు. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే కొంత ఓటు బ్యాంక్ అనేది తీసుకురాగలుగుతారు పూర్తి స్థాయిలో అని నమ్మారు, ఒక కుల ఓట్లు అనేవి. తర్వాత పవన్ కళ్యాణ్ గారి ద్వారా అప్పట్లోనే బీజేపీ మోడీ గారి దగ్గరకు పంపించి అప్పట్లో బీజేపీ ప్రకాష్ జవదేకర్ని తీసుకొచ్చి ఇక్కడ పొత్తు పెట్టించాడు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలని. ఈవెన్ దో స్టేట్ డివైడ్ అయింది కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. రాష్ట్రం పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ అంత ముందుకు దూకిందంటే జగన్మోహన్ రెడ్డి గారి మానియాన్ని మనం తట్టుకోలేమని. అందుకే ఆయన సమైకాంధ్రానే కావాలి, నాకు సమైకాంధ్రానే కావాలి ఐదు బలంగా పోరాడాడు. చంద్రబాబు నాయుడు గారు నాకు రెండు రెండు కళ్ళు లాంటి అది ఇది అనలా.
ఆనాడు చెప్పాడు బీజేపీతో నేను కలవను మతతత్వ పార్టీ అని, ఈనాడు అదే స్టాండ్. ఎప్పుడు ఒక మాట మీద ఎన్ని కష్టాలు వచ్చినా ఒక్క మాట మీద ఉండగలుగుతారు వాళ్ళు. మాట మార్చడం వాళ్ళకి తెలియదు రాజకీయాల్లో. ఏం కోరుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు? అయితే మా నాన్నగారు లాగా నా ఫోటో కూడా ప్రతి ఇంట్లో ఉండాలని కోరుకున్నారు. ఆయనకేమి ఆస్తిపాస్తులు లేవా? పుట్టడంతోనే డబ్బున్న ధనవంతుడు కదా, ఆయనకి ఎందుకు రాజకీయాలు లేకపోతే ఏమి? చంద్రబాబు నాయుడు గారితో పోరాడాల్సిన కర్మ ఏంటి? ఆయన పేరు ప్రఖ్యాతల కోసం ఆయన మంచి చేసి పది మంది గుండెల్లో చరిత్రలు నిలిచిపోవాలని కోరికతోటి ఆయన రాజకీయాలు చేస్తూ ఉన్నాడు. లేకపోతే ఆయనకేం కర్మ జగన్మోహన్ రెడ్డి గారికి? అంతే కదా. ఇప్పుడు చెప్పే మిగిలిన వాళ్ళు ఎవరైనా కానీ అధికారం కోసం పూర్తి స్థాయిలో కొంత చేతులు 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 కూడగట్టి చంద్రబాబు నాయుడు గారిని బలం బలం చేకూర్చుకొని ఆయన నీడలో వీళ్ళందరూ బతుకుతున్నారు. ఒక జగన్మోహన్ రెడ్డి గారు లేదా రాజశేఖర రెడ్డి గారు సొంతంగా ఎదిగిన వ్యక్తులు, సొంతంగా ఎదిగిన వ్యక్తులు. ఇక్కడ ఈరోజు ఇప్పుడున్న పరిస్థితి తీసుకొస్తే అప్పుడు పంతొమ్మిది ముందుగా చాలా సార్లు ఏదైతే ఇరవై మూడు మంది ఎమ్మె ఎమ్మెల్యేలు లాక్కోవటం, ముగ్గురు ఎంపీలను లాక్కోవటం, పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారిని అప్పుడు రాజకీయ భూస్థాపితం చేసేస్తాం భూస్థాపితం చేసామని పద్నాలుగు ముందు కాంగ్రెస్ తెలుగుదేశం, పద్నాలుగు తర్వాత కేంద్ర కేంద్రంలోని వాళ్ళు, తర్వాత ఇక్కడికి వచ్చి చంద్రబాబు గారు. ఇక్కడ పూర్తి స్థాయిలో ఇరవై నాలుగు తర్వాత చూసుకుంటే ఇక చూసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ భూస్థాపితం చేసేస్తాం భూస్థాపితం చేసేస్తాం అని విచ్చలవిడిగా వెళ్ళిపోతారు. ఈవెందో నిన్న కారు తీసుకెళ్లారు, ఆయన సొంత డబ్బుతో కొనుక్కున్న కాన్వాయ్, ఆయన సొంత డబ్బుతో కొనుక్కున్న వాహనం అది. సరే తొక్కిసలా జరిగిందా లేదా అని చెప్పి పోలీసు వాడు పోలీసు వారు వచ్చేసరికి పూర్తి స్థాయిలో చూడాల్సిన పరిస్థితి. పోలీసు వారు భవిష్యత్తులో తేలుస్తారు దాన్ని. ఇక్కడ పూర్తిగా ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటూ ప్రతి అంశంలో ఆయన ఓడిపోయిన దగ్గర నుంచి నాయకులను లాక్కున్నారు, బలహీనం చేయాలని సోషల్ మీడియా వాళ్ళని అరెస్ట్ చేయించారు, బలహీనం చేయాలని కార్యకర్తల మీద దౌర్జన్యాలు కొట్లాట దిగారు, బలహీనం చేయాలని మానసికంగా చంపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఆయన. అయినా కూడా పూర్తి స్థాయిలో ఇంకా కూడా ప్రజల్లో తిరుగుతూ ఉంటే ఇక పోరాటం ఆపేయటానికి శతవిధాల ప్రయత్నం చేస్తూ పూర్తి స్థాయిలో ఒక సౌ ఒక సైకోలాగా ఒక రా గంజా బ్యాచ్ అని, బ్లేడ్ బ్యాచ్ అని పూర్తి స్థాయిలో ఇట్లా ఆయన మీద దుష్ప్రచారం చేయడం మొదలు మొదలుపెట్టారు. ఇప్పుడు రౌడీ రాజ్యాంగం, రౌడీల విధానం ఐదని. ఇది పూర్తి స్థాయిలో ప్రజలకి అర్థమయ్యే రోజు అతి త్వరలోనే ఉంది. పోరాటాన్ని నమ్మిన వ్యక్తిని ఎప్పుడు ప్రజలు గెలిపిస్తానే ఉంటారు. పోరాటమే పూర్తి స్థాయిలో ఎవరినైనా నిలబెట్టిద్ది. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ తలొగ్గరు. ఇక్కడ పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా తాను అనుకున్న దా దాన్ని నమ్మి ముందుకెళ్ళే నాయకుడు. ఇక జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే వాళ్ళు ఎప్పుడు అలాగే ఉంటారు. కొత్తగా ఎవరైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారి గురించి తెలుసుకొని పూర్తి స్థాయిలో ఏంటని ఆయన అభిమానించడం ప్రారంభించాడు. ఎవరో చెప్పుడు మాటలేని, ఎవరో ఏదో చేశారని ఇవన్నీ అవసరం. ఆయన రాజకీయ విధానాలు ఫస్ట్ నుంచి చూడండి, ఎక్కడేం జరిగింది, వాళ్ళని కుటుంబ సభ్యులు కూడా చీల్చే ప్రయత్నం చేసినా కూడా ఆయన నిలబడుతున్నాడు. ఎవరికైనా మానసికంగా బాధ ఉంటుంది, నీకుంటుంది, వాడికుంటుంది, ఈడికుంటుంది, అందరికీ ఉంటుంది.
ఎన్ని మానసిక ఇబ్బందులు పెట్టినా కూడా నించునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకున్నారు, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని తీసుకొచ్చుకున్నారు, మిగిలిన పార్టీ వాళ్ళని పోగేసుకున్నారు. అంతిమంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి ఓడించారు. అయినా కూడా అంతే బలంగా వాళ్ళు పట్టుకొని వెళ్ళి పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు మేము కాపురం చేస్తామంటా ఉన్నారు. ఎందుకు ఆ మాట అంటున్నారంటే, ఇంత బలమైన నాయకుణ్ణి, ప్రజలు ఆకర్షణ ఆకర్షణీయంగా కనపడే నాయకుణ్ణి ఏ విధంగా భూస్థాపితం చేయాలనే ఆలోచన వ్యూహ రచనలో భాగంగా నిన్న జరిగినటువంటి ఈ కాన్వాయ్ కానీ, లేకపోతే ఈ సింగయ్య మృతి కానీ, లేకపోతే వీటన్నిటిని పెద్ద జోపి చూపించి ఏదో చేయాలని పెద్ద కుట్ర అయితే పన్నుతూ ఉన్నారు. గతంలో నాకు తెలిసినంత వరకు వంగవీటి రంగా గారికి ఇంత చరిష్మా ఉండేది, ఆయన కూడా తలొగ్గల. వంగవీటి రంగా గారికి ఉన్న చరిష్మా పూర్తి స్థాయిలో ఆయన్ని చంపేసేదాకా వెళ్ళిపోయింది. దాని వెనక ఎవరెవరు ఉన్నారో ఏందనేది ప్రపంచం మొత్తం తెలుసు. కానీ చరిష్మా ఒక ఒకరికి ఆపోజిట్గా నిలబడే నాయకుడిని ఎంతవరకైనా మనం శత్రువులా భావించి తీసుకెళ్లే రోజులైతే ఈ రోజులు అలాగే కనపడతా ఉన్నాయి. బహుశా అప్రమత్తంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలి, ఆయన్ని అభిమానించే అభిమానించే వాళ్ళు ఉండాలి. ఎందుకంటే అధికారం ఎప్పుడూ శాశ్వతం కాదు, కానీ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని కూడా అంతే స్థాయిగా బతకనిస్తూ వాళ్ళని పోరాటం చేసుకొనిస్తూ ఇదే ప్రజాస్వామ్య స్ఫూర్తి. ఇక్కడ రెండోది ప్రజాస్వామ్య స్ఫూర్తిలో ప్రతిపక్షాన్ని మాత్రం నిలవరించే ప్రయత్నాలు జరుగుతూనే ఉంటాయి చంద్రబాబు నాయుడు గారి హయాంలో అయితే.